Hi hello friends, welcome to my channel. మంచిగా వర్షం పడేటట్టుందండి. నాకైతే బజ్జీలు తినాలనిపిస్తున్నాయి. పచ్చిమిరపకాయలు అయితే లేవన్నమాట. నేనైతే ఆలు బజ్జీ చేస్తున్నాను. నాకైతే ఆలు బజ్జీ చాలా ఇష్టం అండి. ఇక్కడైతే ఆలు బజ్జీ ఆలు బజ్జీ చేయడానికి అయితే బంగాళదుంపలు అయితే పీల్ తీసేసుకుని కడిగి రౌండ్ షేప్గా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చి శనగపిండి, ఉప్పు, ఇదేంటిది వాము వాము ఇట్లా నలిపేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. వేరే ఉద్దేశంగా అనుకోబాకండి. వాము ఇట్లా నలుపుతూ నేను యూట్యూబ్లో చాలామందిని చూసాను అనమాట. నాకు అట్లా నలపడం అంటే చాలా ఇష్టం అనమాట. వాముని వాము వేసుకుని ఇంక నేను ఏం వేయలేదు, వంట సోడా ఏం నాకు అందుబాటులో లేవన్నమాట. అప్పుడప్పుడు అనుకున్నాను చేయాలని, అది కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చేయడం కూడా. ఇంకొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇంకా అంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటే నాకు చేయాలనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎలా అయితే నేను ఉండలు లేకుండా శుభ్రంగా కలిపేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకుని నూనె అయితే పోసుకున్నాను. ప్లీజ్ ఫ్రెండ్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బజ్జీలు అంటే ఇష్టమా కాదో కూడా కామెంట్ చేయండి. అందులో ఏ బజ్జీ ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఏంటంటే కన్ఫామ్గా బాగా వచ్చిద్ది అనే ఇదితోనే చేస్తున్నాను అనమాట, నేను చెయ్యగలను అని. ఇక్కడైతే నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిపోవాలి. మనకి వర్షం వస్తే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అప్పుడైతే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి వే వేయించుకుని తినేవాళ్ళం అనమాట. ఇక్కడైతే నేను బంగాళాదుంప ముక్కని గుండ్రంగా చేసుకున్నాం కదా, దాన్ని అయితే దాంట్లో ముంచి వేసేస్తున్నాను.
పెళ్ళి సంబంధం చూడటానికి. పెళ్లి సంబంధమా? ఎవరికిటా? మా నరసింహనాయుడికయ్యా. నరసింహనాయుడు గారికి వివాహమా? అయ్యా,
బాగా వేయించుకోవాలి.
మీరు అచ్చోసి వదిలేసిన బలిదేవులు కదండి.
నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ మళ్ళీ మీకు నేను వివరించి చెప్పడమే నాకు నవ్వు వస్తుంది అనమాట.
నా స్టేటస్
నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను, అసలు ఎలా వస్తుందో ఎలా వస్తుందో అని.
వస్తున్నాడండి. అయ్యా, వాడి మాటలకేం కానివ్వండి.
నిజంగా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట.
దీర్ఘ సుమంగళి యోగం
అసలు ఎలా వచ్చిద్దా ఎలా వచ్చిద్దా అనుకున్నాను. అమ్మకి ఇస్తే అమ్మ కూడా చాలా బాగుందనే చెప్పింది.
చిరకాలం పసుపు కుంకాలతో కలకలలాడే అదృష్టవంతురాలు ఫోటో చూపిస్తాను,
నాకైతే బాగా టేస్ట్గా అనిపించింది అనమాట.
నాకు మామూలుగా అంటే ఏం బజ్జీలు, మిరపకాయ బజ్జీల కంటే నాకు నా బంగాళదుంప బజ్జీలు అంటే చాలా ఇష్టం అనమాట నిజంగాను. మీకు ఏం ఏ బజ్జీలు అంటే ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోకి కూడా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ బజ్జీ ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. అంటే అరటికాయ బజ్జీయా, ఆనియన్.